హే విన్నర్స్, మీరు మీ లైఫ్లో ఏం MANIFEST చేయాలనుకుంటున్నారు? మంచి జాబా, మంచి రిలేషన్షిప్పా, మంచి కెరియరా, లేదా బిజినెసా, లేదా ఎక్కువ డబ్బును MANIFEST చేయాలనుకుంటున్నారా? ఫ్రెండ్స్, లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ప్యూర్ సైన్స్. ఈ సైన్స్ అర్థం చేసుకున్నప్పుడే మీరు దీన్ని సరిగ్గా అప్లై చేయగలరు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక కార్ నడుపుతున్నారు. ఆ కార్ నడుపుతున్నప్పుడు మీరు ఎంత పాజిటివ్ అయిన థింకింగ్ అయినా చేయండి, నేను పాజిటివ్గా నడుపుతాను, నేను నడుపుతాను. బట్ మీకు కార్ నడపడం తెలియకపోతే మీరు నడపలేరు. మీకు తెలియాలి గేర్ ఎక్కడుంది, క్లచ్ ఎక్కడుంది, బ్రేక్ ఎలా ప్రెస్ చేయాలి, గేర్ ఎలా చేంజ్ చేయాలి, ఇవన్నీ తెలిస్తేనే మీరు కార్ నడపగలరు. ఓన్లీ పాజిటివ్ థింకింగ్ ద్వారా నడపలేరండి, ఎందుకంటే అదొక స్కిల్. ఆ స్కిల్ని మీరు నేర్చుకోవాలి. సో ఇక్కడ జరుగుతుంది ఏంటంటే, మనం ఎక్కడ కూడా స్కూల్లో కానీ, యూనివర్సిటీలో కానీ, కాలేజ్లో కానీ మన మైండ్ని మనం ఎలా యూజ్ చేయాలో మనకు తెలియట్లేదు. చాలా మందికి తెలియదు. వాళ్ళు ఏమనుకుంటారంటే, నాకు మంచి జాబ్ రావాలి, నాకు మంచి రిలేషన్షిప్ ఉండాలి, నేను అనుకున్న లైఫ్ని నేను జీవించాలి. కాన్షియస్గా అయితే అన్ని మంచి థాట్సే ఉన్నాయి, బట్ సబ్ కాన్షియస్ మైండ్లో ఏమున్నాయి? ఛాలెంజెస్ ఉన్నాయి, డిఫికల్టీస్ ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒక్కసారి ఆలోచించండి, మీ లైఫ్లో కనుక మనీ ప్రాబ్లం ఉన్నట్టయితే, మనీ గురించి ప్రాబ్లం వచ్చినప్పుడు మీరు బిల్ కట్టాలి, లేదా పిల్లల స్కూల్ ఫీజు కట్టాలి, లేదా ఏదైనా పర్టికులర్ మెడికల్ ఎమర్జెన్సీ వచ్చింది డబ్బు కట్టాలి. అప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? అంటే డబ్బు లేనప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, డబ్బు ఉన్నప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, డబ్బు ఇస్తున్నప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీ మైండ్ సెట్లో గనక స్కార్సిటీ ఉన్నట్టయితే, నేను అనుకున్నంత డబ్బు లేదు, డబ్బు యాక్చువల్లీ ప్రపంచంలో చాలా తక్కువగా ఉంది, డబ్బు అందరి దగ్గరికి రాదు, డబ్బు గురించి చాలా హార్డ్ వర్క్ చేయాలి, ఓన్లీ చీటర్స్ దగ్గర మాత్రమే డబ్బు ఉంటుంది, రిచ్ పీపుల్ అందరూ చీటర్సే, ధనవంతులందరూ ఎవరినో ఒకరిని చీట్ చేశారు, ఇలాంటి మైండ్ సెట్ కనుక ఉన్నట్టయితే ఏం జరుగుతుంది? మన సబ్ కాన్షియస్ మైండ్కి మనం ఏం ఫీడ్ చేస్తున్నాము? డబ్బు లేదు, డబ్బు చాలా తక్కువగా ఉంది, డబ్బు అందరి దగ్గర ఉండదు, డబ్బున్న వాళ్ళందరూ గొప్ప వాళ్ళందరూ కూడా, రిచ్ పీపుల్ అందరూ కూడా బ్యాడ్ పీపుల్. ఎప్పుడైతే ఇలాంటి మైండ్ సెట్ ని మనం కలిగి ఉన్నామో, మళ్ళీ చెప్తున్నాను, ఇలాంటి మైండ్ సెట్ ని కలిగి ఉన్నప్పుడు మన సబ్ కాన్షియస్ మైండ్ మనం ఏం ఫీడ్ చేస్తున్నామంటే there is not enough, ఎక్కువ డబ్బు లేదు, అందరి దగ్గరికి డబ్బు రాదు, నా లైఫ్లోనే అసలుకి రాదు అని మన సబ్ కాన్షియస్ మైండ్ చెప్తున్నాం. రిచ్ పీపుల్ are cheaters, నేను వాడిని చూశాను, వాడు చీటరే, ఇంకొకటి చీటరే, వాళ్ళు వేరే వేరే ఏదో ఎవరినో చీట్ చేసి డబ్బు తీసుకొచ్చారు, డబ్బు సంపాదిస్తున్నారు అనే మైండ్ సెట్లో మనం పెట్టుకుంటే ఏం జరుగుతుంది? సబ్ కాన్షియస్ మైండ్ మనం క్లోజ్ చేసేస్తున్నాం. అప్పుడు సబ్ కాన్షియస్ మైండ్ ఏం చేస్తుంది? ఓ నేను నిన్ను చీటర్ అవ్వనివ్వను, నేను నిన్ను రిచ్ అవ్వనివ్వను, రిచ్ ఆపర్చునిటీ వస్తే నీ దగ్గరికి రాకుండా చూస్తాను, నువ్వు లేజీగా ఉండేటట్టు చూస్తాను, నువ్వు యాక్షన్ తీసుకోకుండా చూస్తాను, నువ్వు ముందుకు వెళ్లకుండా చూస్తాను అని సబ్ కాన్షియస్ మైండ్ ఒక ఇన్నర్ చైల్డ్ ఎలాగైతే ఉంటాడో, ఒక చైల్డ్ ఎలాగైతే ఉంటారో అలానే మీరు చిన్న పిల్లలు చూడండి, వాళ్ళు ఏదైనా కావాలంటే వాళ్ళు ఎలా చేస్తారు?
Okay.
వాళ్ళు కింద పడతారు, మీద పడతారు, ఏడుస్తారు. అంటే వాళ్ళకి కావాలంటే కావాలి, వాళ్ళకి వద్దంటే వద్దు, అంతే సింపుల్. సో ఇన్నర్ చైల్డ్ కూడా అంతే, మన సబ్ కాన్షియస్ మైండ్ కూడా అలానే పనిచేస్తుంది. సో మనం ఒక మ్యాగ్నెట్ లాగా మన ఎక్స్పీరియన్స్ అంటే మన ఇమోషన్స్ ఎలా ఉంటాయి మనం దాన్ని అట్రాక్ట్ చేసుకుంటాం. So throughout the day me emotions ఎలా ఉన్నాయి చూడండి. చాలా మంది మేనిఫెస్టేషన్ చేసేటప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే, నేను ప్రొద్దున 5 నిమిషాలు 10 నిమిషాలు విజువలైజ్ చేస్తాను, గ్రాట్యూడ్ రాస్తాను, అండ్ నా లైఫ్లో నేను అనుకున్న డిజైర్ రిజల్ట్స్ అన్నీ వస్తాయి. ఇంకొంతమంది ఏంటంటే వాళ్ళు వాటర్ మేనిఫెస్టేషన్ ప్రాక్టీస్ చేస్తుంటారు. నేను వాటర్ తాగేటప్పుడు ఎస్ నా గోల్స్ అచీవ్ అయింది, నేను ఇల్లు తీసుకున్నాను, నాకు 10 కోట్లు వచ్చాయి, 100 కోట్లు వచ్చాయి, ఇది మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. బట్ రియల్ లైఫ్లో no action, no results, right? ఇక్కడ గమనించాలి my dear friends, మీ లైఫ్లో మీరు ఏం కావాలనుకున్నారు, ఎఫర్ట్స్ చూడకండి. ఇక్కడ చాలా ఎఫర్ట్స్ పెట్టాలి, ఎఫర్ట్స్ చూడకండి, బెనిఫిట్స్ చూడండి. ఎప్పుడైతే ఎఫర్ట్స్ చూస్తున్నారో మీరు పెయిన్ని చూస్తున్నారు. మన బ్రెయిన్, మన మైండ్ ఏదైతే ఉందో, it is not made for pain, it is not made for efforts, it is made for pleasure, it is made for benefits. So ఎప్పుడైతే మనం బెనిఫిట్స్ని చూపిస్తామో, ఈ బెనిఫిట్స్ నేను పొందుతాను, ఈ బెనిఫిట్స్ నాకు వస్తాయి అని మనం ఎప్పుడైతే యాక్షన్ తీసుకుంటామో, definitely you will take 100% more actions. And మంచి బిలీఫ్తో, వెరీ స్ట్రాంగ్ బిలీఫ్తో యాక్షన్ తీసుకోవాలి my dear friends. ఇక్కడ ఒక కొటేషన్ ఉంది, గమనించండి. The law of attraction says that like attracts like. Law of attraction ఏం చెప్తుంది? Like attracts like. అంటే మీ ఫ్రీక్వెన్సీ ఎలా ఉంటే మీరు అదే అట్రాక్ట్ చేసుకుంటారు. మీ ఫ్రీక్వెన్సీ ఎలా ఉంటే మీరు అదే మేనిఫెస్టేషన్ చేసుకుంటారు. మీ ఫ్రీక్వెన్సీ కనుక లో అయితే మీరేం మేనిఫెస్టేషన్ చేసుకుంటారు? ప్రాబ్లమ్స్ని, ఛాలెంజెస్ని, డిసీజెస్ని మేనిఫెస్టేషన్ చేసుకుంటారు. Law of attraction says that your mind is like a magnet, like attracts like. When you think and feel what you want to attract, మీకు ఏదైతే కావాలో దాని గురించి ఆలోచిస్తున్నారో అప్పుడు అది మీ లైఫ్లోకి వస్తుంది. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ హెల్త్ కావాలి, సో హెల్త్ గురించి ఆలోచించండి. నేను పర్ఫెక్ట్ హెల్తీ బాడీలో, నేను ఐడియల్ వెయిట్లో ఉన్నానని ఆలోచించండి. నాకు కావాల్సిన పాజిటివ్ పీపుల్ అందరూ నా లైఫ్లోకి వస్తున్నారు, నా లైఫ్లో ఉన్న వాళ్ళందరూ పాజిటివ్ పీపులే, అందరూ నాకు సపోర్ట్ ఇస్తున్నారు, అందరూ నాకు హెల్ప్ చేస్తున్నారు అనేది ఆలోచించండి. ఎప్పుడైతే మీరు ఇలా ఆలోచిస్తున్నారో your behaviour changes, your beliefs changes. ఎప్పుడైతే మీ నమ్మకాలు చేంజ్ అవుతాయి, మీ బిహేవియర్ చేంజ్ అవుతుందో, అప్పుడు మీ యొక్క ఇంటరాక్షన్ చేంజ్ అవుతుంది. And you see definitely positive people will come into your life. ఇక్కడ జరగాల్సిందేంటి? మీ ఫోకస్ అంతా కూడా మీకు ఏం కావాలో దానిపైన ఫోకస్ పెట్టండి. ఎస్, ట్రాఫిక్ ఉండొద్దు, ట్రాఫిక్ ఉండొద్దు, ట్రాఫిక్ పైన ఫోకస్ పెట్టకండి. ట్రాఫిక్ పైన ఫోకస్ పెడితే ట్రాఫిక్ కనబడుతుంది. నేను సేఫ్గా, ఈజీగా టైంకి నా డెస్టినేషన్కి చేరుకున్నాను అనే దానిపైన ఫోకస్ చేయండి, రైట్? పిల్లాడు స్కూల్లో ఫెయిల్ అవ్వద్దు, ఫెయిల్ అవ్వద్దు కాదండి, వాడికి ఎలాంటి ప్రాబ్లం రావద్దని చూడకండి. వాడు అన్నిటినీ ఈజీగా సాల్వ్ చేస్తున్నాడు, వాడు మంచి మార్క్స్తో పాస్ అవుతున్నాడు. ఇక్కడ మీకేం కావాలో దాన్ని చూడండి, ఏదైతే వద్దో దాన్ని చూడొద్దు. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి ఏం చేసామంటే, జాగ్రత్త బాబు కింద పడిపోతావు, నువ్వు ఫెయిల్ అయిపోతావు చదవకపోతే, నువ్వు సరిగ్గా చదవకపోతే నీకు జాబ్ రాదు, నీకు జాబ్ రాకపోతే నీకు పెళ్లి కాదు. ఇలా ఈ విధంగా మనం నెగిటివిటీతో ప్రోగ్రామ్ అయ్యాం. చాలా మంది నెగిటివిటీతో ప్రోగ్రామ్ అయ్యారు. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి? మీకేం కావాలో దాన్ని ఫోకస్ చేయండి. హెల్త్ కావాలా, హెల్త్ పైన ఫోకస్ చేయండి. మీ రిలేషన్షిప్ పర్ఫెక్ట్గా ఉండాలా, ఆ రిలేషన్షిప్ పైన ఫోకస్ చేయండి. మనీ కావాలా, ఎస్ మనీ వస్తుంది. నేను చేస్తున్న జాబ్లో, నేనున్న ప్రొఫెషన్లో మనీ చాలా ఉంది. నేను అనుకుంటే మనీ వస్తుంది. నేను ఇచ్చే సర్వీసెస్ని బట్టి వస్తుంది. నేను మంచి సర్వీస్ ఇస్తున్నాను కాబట్టి మనీ రావాల్సిందే. ఆ బిలీఫ్ సిస్టంలో ఉండండి ఫ్రెండ్స్. మీరు యాక్షన్ తీసుకోకుండా, మీ సబ్ కాన్షియస్ మైండ్ని చేంజ్ చేయకుండా మీరు ఎంతసేపు విజువలైజేషన్ చేసినా, గ్రాట్యూడ్ చేసినా nothing is going to happen. ఇక్కడ యాక్షన్ తీసుకోవాలి, సబ్ కాన్షియస్ మైండ్ని రీప్రోగ్రామింగ్ చేసుకోవాలి. సో మీరు ఒక విన్నర్ లాగా ఆలోచించాలి, ఒక బిలియనీర్ ఎలా ఆలోచిస్తాడో అలా ఆలోచించాలి, రైట్? నాకు చాలా వీడియోస్ ఉన్నాయి చూడండి, please go back and see millionaire mind set videos ఉంటాయి. అంటే యాక్చువల్గా మిలియనీర్స్ ఎలా ఆలోచిస్తారో, వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుంది, ప్లేలిస్ట్లోకి వెళ్ళండి చూడండి ఒకసారి, మీకు అర్థమవుతుంది. There are so many videos. Ho'oponopono ద్వారా మీ లైఫ్ని మీరు ఎలా హీల్ చేసుకోవాలి, మీ బాడీని మీరు ఎలా హీల్ చేసుకోవాలి అనేది నేర్చుకోబోతున్నారు. This Sunday we have a complete day workshop 7 AM to 7 PM. ఇంతవరకు రిజిస్టర్ చేసుకోకుంటే ఇప్పుడే రిజిస్టర్ చేసుకోకండి. మా కింద కనబడుతున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి అండ్ రిజిస్టర్ చేసుకోండి ఫర్ Ho'oponopono. ఎందుకంటే ఎప్పుడైతే మనని మనం హీల్ చేసుకుంటాం, మన సబ్ కాన్షియస్ మైండ్లో హీలింగ్ అనేది జరుగుతుందో అప్పుడు మన ఫ్రీక్వెన్సీ అనేది సరిగ్గా ఉంటుంది. ఇది చూడండి my dear friends, రేడియోలో మనం ఏ ఏ ఛానల్కి ట్యూనింగ్ చేస్తే ఆ ఛానల్ యొక్క సాంగ్స్ వినబడుతుంది, కరెక్టా? మీరు రైట్ ఛానల్ పెడితే రైట్ సాంగ్స్ వినబడతాయి, రాంగ్ ఛానల్ ప్లే చేస్తుంటే రాంగ్ సాంగ్సే వినబడుతున్నాయి. చాలా మంది సాడ్ సాంగ్స్ వింటున్నారు, సాడ్ సాంగ్స్, పెయిన్ఫుల్ సాంగ్స్ వింటున్నారు. బట్ కావాల్సింది ఏంటి? మ్యాజిక్, అట్రాక్షన్, అబండెన్స్. అది రావట్లేదే. ఇక్కడ చేంజ్ నాలో జరగాలి, చేంజ్ నా మైండ్ సెట్లో జరగాలి, చేంజ్ నా బిలీఫ్ సిస్టంలో జరగాలి, చేంజ్ నేనున్న ప్యాటర్న్స్లో జరగాలి. ఎప్పుడైతే ప్యాటర్న్స్ చేంజ్ అవుతాయి, ఎప్పుడైతే బిలీఫ్ సిస్టమ్ చేంజ్ అవుతుంది, ఎప్పుడైతే నాలో ఉన్న ఇంటర్నల్ ఇమేజెస్ చేంజ్ అవుతాయో అప్పుడు ఎక్స్టర్నల్గా రియాలిటీ చేంజ్ అవుతుంది my dear friends. So what you want to attract on inside, మీకు ఏదైతే కావాలో దాని గురించి ఎక్కువగా ఫోకస్ చేయండి. When you think and feel what you want to attract on the inside, the law will use people, circumstances and events. మీ లైఫ్లోకి వచ్చే పీపుల్ ఎవ్వరు కూడా కోఇన్సిడెంట్గా రావట్లేదు. సడన్గా మీ లైఫ్లోకి వచ్చారు అనుకోకండి, వాళ్ళు ఒక లా ఆఫ్ వైబ్రేషన్ ప్రకారంగా వస్తున్నారు. అందరూ చీటర్స్ ఎందుకు వస్తున్నారు? అందరూ మిమ్మల్ని డిస్రెస్పెక్ట్ చేసే వాళ్ళు ఎందుకు వస్తున్నారు? అందరూ మీకు ప్రాబ్లమ్స్ ఇచ్చే వాళ్ళు ఎందుకు వస్తున్నారు? Because of the frequency. ఆ ఫ్రీక్వెన్సీని ఎప్పుడైతే చేంజ్ చేస్తున్నారో అట్రాక్షన్ హ్యాపెన్స్. సో లో ఫ్రీక్వెన్సీలో ఉండి హై వైబ్రేషన్లో మంచి డబ్బు రావాలి లేదా మంచి హెల్త్ రావాలంటే రాదండి. So when you go to higher frequency, ఎప్పుడైతే హయ్యర్ ఫ్రీక్వెన్సీలోకి వెళ్తున్నారో the things changes immediately. The events, people, circumstances, they ready to magnetize in your life. మీ లైఫ్లోకి వస్తూ ఉంటాయి. And it is like a plan. Universe ఒక ప్లాన్ ప్రకారంగా వాళ్ళందరినీ మీ లైఫ్లోకి పంపిస్తుంది, రైట్?
సో ఫ్రెండ్స్ గమనించండి, ఏదైనా సరే యాక్సిడెంటల్ గా జరగట్లేదు, కోఇన్సిడెంట్ గా జరగట్లేదు. ఇదంతా కూడా you are creating your life. మీ లైఫ్ ని మీరు క్రియేట్ చేస్తున్నారు. గమనించండి my dear friends, subconscious mind ని హీల్ చేసుకోకుండా నథింగ్ you can manifest. ఇప్పుడు సబ్ కాన్షియస్ మైండ్ ఏంటి? Inner child. మీ ఇన్నర్ చైల్డ్ బాధపడుతున్నారు. మీరు వాడి దగ్గరకు వచ్చి నాకు నువ్వు ఫస్ట్ ర్యాంక్ తీసుకురావాలి, నాకేమో నువ్వు ఒక ఛాంపియన్ కావాలి, నువ్వు క్రికెటర్ కావాలి అని మీరు చెప్తున్నారు. యాక్చువల్గా హీజ్ ఇన్ ఫియర్, తను బాధపడుతున్నాడు. సో ఇన్నర్ చైల్డ్ ఫియర్లో ఉన్నప్పుడు మీరు వచ్చి నువ్వు క్లాస్లో ఫస్ట్ రావాలి, నువ్వు ఫస్ట్ ర్యాంక్ తీసుకురావాలి, లేదా నువ్వు ఒక మిలియనర్ కావాలి, నువ్వు ఒక బిలియనర్ కావాలంటే వింటాడా వాడు? వినడు. Same thing goes with our subconscious mind. అందువల్ల సబ్ కాన్షియస్ మైండ్ హీల్ చేసుకోవడానికి Ho'oponopono వర్క్ షాప్ స్టార్ట్ అవుతుంది my dear friends. Ho'oponopono workshop is a brilliantly design workshop to manifest your life. మీ లైఫ్లో మీరు అనుకున్నది MANIFEST చేయాలంటే you have to attend this workshop. ఇక్కడ మీరు కంప్లీట్గా హీల్ అయిపోతారు. ఒక్కసారి హీలింగ్ జరిగిందంటే మేనిఫెస్టేషన్ ఈజీగా జరుగుతుంది. So see you on Sunday. ఇంతవరకు రిజిస్టర్ చేసుకుంటే రిజిస్టర్, మీ ఫ్యామిలీకి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. And we're seeing amazing results in our platinum family members. We're seeing amazing results in morning రిచువల్స్లో వచ్చిన ప్రతి ఒక్కరికి they getting beautiful results. Wish you all the best. See you all. కింద నేను I'm ready for healing అని టైప్ చేయండి. మీరు హీలింగ్కి రెడీగా ఉంటే యూనివర్స్కి మెసేజ్ ఇవ్వండి, I'm ready for healing అని. See you all in upcoming Ho'oponopono workshop on this Sunday. Thank you so much.